Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం ముప్పై ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది వచనములు. నిర్హేతుకంగా నాకు శత్రులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్నుగీటనీయకుము. వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా. మౌనంగా నుండకము నా ప్రభువా, నాకు దూరంగా నుండకము. నాకు న్యాయం తీర్చుటకు మేలుకొనుము. నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము. నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక. ఆహా, మా ఆశ తీరనని మనుషుల వారు అనుకొనకపోదురుగాక. వారిని మింగివేసితమని వారు చెప్పుకొనక యుందురుగాక. నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానమునందురుగాక, లజ్జ పడుదురుగాక. నా మీద అతిశయపడువారు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక. నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించుచు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపములు చేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదును ద్వేషిస్తున్నవారు దావీదుకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ ఉన్నారు. దావీదు ఏ తప్పు చేయకపోయినా దావీదు మీద పగబట్టారు. దావీదును సిమి లాంటి వారు దూషించారు. అయినా దావీదు సిమిని ఏమీ అననివ్వలేదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు సెలువులో పలికిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మార్గములో వెళ్తున్న వారట తలలూలుచుచు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించారట. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగినెడల వాని నమ్ముదుమని హేళన చేశారు. కానీ యేసు ప్రభు వారి నిమిత్తమై, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము అని దేవునికి ప్రార్థించాడు. ఆ మనసు మనము కలిగి ఉండాలి. అన్యాయము న్యాయంపై విజయం సాధించటం దేవుని ప్రజలు సహించలేనిది.
దుర్మార్గులు న్యాయవంతులను యథేచ్ఛంగా నలగగొట్టినప్పుడు వారికి శిక్ష రాకపోవడం చాలా బాధాకరం. కానీ మనం విశ్వాసులంగా శత్రునైనా ప్రేమించాలని ప్రభు నేర్పిన దానిని పాటించేవారంగా ఉండాలి. ఇరవై నాలుగవ వచనంలో దావీదు అంటున్నాడు, దేవుని నీతిని బట్టి రక్షించమంటున్నాడు. మన నీతి మురికి గుడ్డల వలె ఉన్నది. మనం దేవుని నమ్మడమే దేవుని నీతి. మన క్రియలను బట్టి కాక దేవుని మీద విశ్వాసం ద్వారా మనం నీతిమంతులమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో వ్రాయబడినట్టుగా మనం కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందున్నట్లు ధైర్యముతో కృపాసనొద్దకు చేరుదుము. ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు వచనములు ధ్యానిస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభును మనం తిరిగి జ్ఞాపకం చేసుకోవాలి. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అని కీర్తన నూట పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం సెలవిచ్చినట్లు దూషించిన వారి మరియు హేళన చేసిన వారి రక్షణకు ఆయన కారకుడయ్యాడు. ప్రతి మోకాలు ఆయన సన్నిధిలో వంగవలసిందే. మన తండ్రి అయిన దేవుడు రోషంగల దేవుడు. మనల్ని ఎన్నడూ సిగ్గుపడనీవుడు. అవమానం పొందిన చోటే మన తల పైకెత్తుతాడు. ఓడిన చోటే గొప్ప విజయాన్ని ఇచ్చి ఘనపరుస్తాడు. దావీదు వలె మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మన సాక్ష్యాలను ఇతరులు విన్నప్పుడు ఎంతగానో ఆత్మలో ఆనందిస్తారు. హల్లెలూయా స్తోత్ర గానములతో దేవుని స్తుతిస్తారు. మన సాక్ష్యాన్ని బట్టి వారికి ధైర్యం కలుగుతుంది. కాబట్టి వారు అలా చేస్తారు. మనం కూడా దేవుడు చేసిన మేలును బట్టి దావీదు వలె మనం కూడా దేవుని నీతిని గురించి, కీర్తిని గురించి దేవుని స్తుతించడమే కాకుండా ఇతరులతో ఆయన నీతిని గురించి, కీర్తిని గురించి పంచుకుందాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నైనా ఇదిగో ప్రతిదినం ఈ రీతిగా తండ్రి నైనా కీర్తనల గ్రంథదానం ద్వారా మాతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు తండ్రి. మరి ఏ దినానికి కావాల్సిన ఆ ఆహారాన్ని మాకు దయచేస్తూ ఉంటున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. నిజమేనైనా ఇదిగో నిన్ను నమ్ముకున్న తర్వాత అనేకమైనటువంటి కష్టాలు, శ్రమలు వచ్చినప్పుడు తండ్రి అది మహానందమని ఎంచుకోమన్నారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా పరలోకంలో ఫలం ఎక్కువ అవుతుందని అన్నారు. దేవా నీకు స్తోత్రాలు. మరి నాయనా మరి ఈ యొక్క ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారు, వారి జీవితాల్లో కూడా నైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి వారిని విడిపించండి. ముఖ్యంగా తండ్రి గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారు, నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అంతేకాకుండా ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కుంగిరిపోయి ఆత్మహత్య తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుని ఉన్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకొని తండ్రి ఆ పరిస్థితి నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభు.
అంతేకాకుండా నాయన, ఇదిగో కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇంకనూ ప్రభా ప్రభుత్వాలు కొత్తగా తండ్రి కొలువు తీరి ఉంటున్నాయి. వారికి తండ్రి జ్ఞానము దయచేయండి. ఏ యొక్క శాఖను ఏ రీతిగా నిర్వర్తించాలో జ్ఞానం దయచేయమని అడుగుచున్నాం. నీ కృప ఉంటే నైనా తండ్రి సమస్తము తండ్రి మంచిగా జరుగుతుంది. సహాయం చేయండి. అలాగే అక్కడక్కడ జరుగుతున్న క్రైస్తవుల మీద దాడులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయా, అంత దినాలలో ఉంటున్నాం, బహుఘోరమైన స్థితిలో ఉంటుండగా తండ్రి మా దేశాన్ని రక్షించమని అడుగుచున్నాం. మా దేశ ప్రజలు కాపాడమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతి పరిస్థితిని ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తున్నాం. సోషల్ మీడియాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరతను తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకొని సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.